Hi friends, good evening. చూడండి, వర్షం పడుతుంది, ఫుల్ వర్షం ఉంది. ఈరోజు మొత్తం డే అంతా వర్షం చిన్న చిన్నగా ఉండే, మధ్యలో మధ్యలో ఎక్కువ వచ్చింది. ఇప్పుడు మాత్రం ఒక రేంజ్లో పడుతుందండి. మీ సైడ్ వర్షం పడుతుందా? మా సైడ్ అయితే బ్రహ్మాండంగా ఉంది. రోడ్ వెంబడి ఒక్కరు కూడా లేరండి. టైం వచ్చేసి ఈవినింగ్ సెవెన్ అవుతుంది. అయినా సరే అంటే రోడ్ వెంబడి ఎవ్వరు లేరంటే బయటికి వచ్చే ఛాన్స్ లేదన్నమాట. ఈ వర్షంలో ఒక్కరు కూడా బయటకు వచ్చే ఛాన్స్ లేని వర్షం పడుతుంది. అమ్మ బాబోయ్, పెద్ద సౌండ్ వస్తుంది. వాయిస్ కూడా వినిపిస్తుందో లేదో అర్థం కావట్లేదు. రోడ్ వెంబడి నీళ్ళు ఫుల్గా పోతున్నాయి, మోరీల నిండా పోతున్నాయి. చాలా బాగుంది. డే టైంలో పని చేసుకునే వాళ్ళకి మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు వర్షం పడితే డిస్టర్బ్ లేకుండా. ఇంతటితో వర్షాలు ఆగితే బాగుండు. ఎందుకంటే మక్క చేను ఉంటాయి కదా, కోతకొస్తాయి. అవి కోత తీయాలి, మక్క బూరు తీయాలంటే చాలా కష్టం కదా. ఎండ పోయాలంటే, ఇత్తులు తీయాలంటే రైతులకు ఇబ్బంది అవుతుందండి. రైతు కష్టాలు ఆలోచించాలి కదా. రైతులు పంట పండిస్తేనే కదా మనం తినేది. రైతే రాజు. చూడండి, వానైనా ఎండైనా చలైనా ఏదైనా తట్టుకొని ఎండనక వాననక కష్టపడి పంటలు పండిస్తే హాయిగా కూర్చొని తింటామండి. ఏమంటారు? అవునంటారా కాదంటారా? చెప్పండి ఫ్రెండ్స్. అమ్మ బాబాయ్, చాలా ఘోరమైన పరిస్థితి ఉందండి. మామూలుగా చిన్న చిన్న ఇండ్లుండి పాత ఇండ్లుంటే కూలిపోయే సిచ్యువేషన్ ఉందండి నాకు తెలిసి. అలాంటి ఇండ్లలో ఉండొద్దండి, జాగ్రత్త అండి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా చాలా ఇబ్బంది అవుతుంది. మా ఇంటి ముంగట పూల మొక్కలు చూడండి. మొత్తం బ్లాక్ కనిపిస్తుంది ఆకాశం అయితే. Bye friends.